మీకు ఆదరణ అవసరం లేదు అని అన్నప్పుడు మీరు మీ సంఘానికి సంబంధించి మీరు ఏదైనా వీడియో చేసుకున్నప్పుడు, మీటింగ్ పెట్టుకున్నప్పుడు దయచేసి ఈ నెంబర్కు మీరు కొన్ని డబ్బులు పంపండి అని పెట్టేసి వీడియోలు చేస్తున్నారు.
ఎవరన్నారు అన్నమాట?
మీరు చేసిరా లేదా?
చేయలేదు.
చేయలేదా? డబ్బులు పంపండి అని చెప్పేసి.
అసలు అది మీ పర్సెప్షనే తప్పు. మీ దృష్టికోణాన్ని కాస్త సంస్కరించుకోండి.
చెప్పండి.
ఒకటి, ఎవ్రీ ఇయర్ మేము, అంటే నేను ఇప్పుడు పెట్టిందే 2 years కదా, ఆవిర్భావం సెప్టెంబర్ 17, నేను నా భార్య కలిసి మా కష్టపడే డబ్బులతో ఆవిర్భావ సమావేశం పెట్టుకున్నాం. దానికి ఎవరి సహాయం తీసుకోలేదు. ఆ తర్వాత ఒక 4 days training camp పెట్టాం, దానికి ఎవరి డబ్బులు సహాయం తీసుకోలేదు. ఆ తర్వాత విశాఖపట్నంలో అన్ని జిల్లాలు తిరిగి కమిటీలు వేసి ఒక 3000 మంది సభ్యులయ్యాక వీళ్ళందరిలో ఒక మానసిక ధైర్యాన్ని నింపాలనుకున్నప్పుడు ఏప్రిల్ 14 ట్యాంక్ బండ్ మీదకి రండి అని చెప్పాము. దానికి ఎవరిని ఒక రూపాయి అడగలేదు. ఒక 1800 మంది బ్లాక్ షీట్ వేసుకుని ఉదయం 6 గంటలకు వచ్చారు. సెల్యూట్ చేసాం, వెళ్ళిపోయాం. మహాసభలు జరుపుతూ ఉన్నాం ఒక 3 రోజుల పాటు, ఒక పూట ఒక రోజు కాదు, 1000 మందితో 3 రోజుల పాటు జరపాలనుకున్నప్పుడు ఈ కార్యక్రమ నిర్వహణకి మీ తోచిన సహాయం ఇవ్వండి, మీ శక్తి మేరకు ఇవ్వండి. మిమ్మల్ని బ్రతిమాలటం లేదు, అంటే ఈ వాక్యం రిపీటెడ్గా చెప్తా, మిమ్మల్ని బ్రతిమాలట్లేదు, బలవంత పెట్టట్లేదు, మీ దగ్గరికి చందా బుక్కులు పట్టుకొని రావట్లేదు, పదే పదే మీకు రిమైండ్ చేయట్లేదు.
ఓకే.
మా పరిచయస్తులు, మా సభ్యులు, మా నాయకులు ఇవ్వగలిగేవారు ఇవ్వండి, విద్యార్థులు నిరుద్యోగులు ఇవ్వనవసరం లేదు అని స్పష్టంగా రాసి పెట్టి కలెక్ట్ చేసి ఆ కార్యక్రమానికి ముందు ఈ నిర్ణయం తీసుకున్న రోజు నుంచి ఈ లెక్కలు చెప్పే రోజు వరకు మా బ్యాంక్ స్టేట్మెంట్ తీసి మా అకౌంటబిలిటీని, ట్రాన్స్పరెన్సీని మా కమిటీల ముందు ప్రదర్శించుకొని ముందుకు వెళ్ళాం. అంతే కదా.
ఇంత ట్రాన్స్పరెన్సీగా ఉన్నారా? ఏం దోకా జరుగుతలేదా లోపల?
అరే క్రాంతి గారు, డోకా జరగడానికి ఇదేనా రాజకీయమా, లేకపోతే ఇదేనా ఉపాధి మార్గమా, లేకపోతే ఇది అబద్ధాల పునాదుల మీద, మోసాల పునాదుల మీద డబ్బులు కూడగట్టుకోవడం అనే ఆశయంతో ఇంత పెద్ద ఆశయము, లేదా ప్రజలు మొత్తం ఒకవైపు ఉండి చారువాక లోకాయుత నాస్తిక హేతువాద భౌతికవాద దృక్పథాన్ని ప్రచారం చేసే ఈ ఐడియాలజీకి, ఈ ఐడియాలజీ పేరుతో డబ్బులు మొల్లగట్టుకోవడం సాధ్యం కాదని నా అభిప్రాయం. ఓకేనా? మాకు ఆ ఉద్దేశం కూడా లేదు. నేను మా ఆవిడే దీనికి ఫౌండర్స్. దీని పేరు మీద ఏ చిన్న పొరపాటు జరిగినా భవిష్యత్ తరాలకి మేము దోషులుగా నిలబడతాం కదా. మా సమయాన్ని ఇచ్చి, మా జ్ఞానాన్ని ఇచ్చి, మేము సంపాదించే డబ్బులో కొంత మేము అందరికంటే ఎక్కువ మేమే ఇస్తూ
కానీ మీరు నిజం చెప్పండి, అంటే సత్యంగా ఒప్పుకోండి, మీరు ఓట్లని గిట్లని నమ్ముతారో నమ్మరో తెలియదు కాబట్టి ఏపిస్తలేను. మీరు దాంట్లో MNSలో చేరాలి అని అంటే ఇంత టోకెన్ అమౌంట్ పెట్టి అవి వసూలు చేస్తారా లేదా?
అదేం లేదు. మాలాంటి ఆలోచనతో ఉన్న ఎవరైనా 7013160831 అనే నంబర్కి నేను మీ అలాంటి ఆలోచనతో ఉన్న వ్యక్తినే, మీ MNSలో మేము సభ్యులుగా ఉండాలనుకుంటున్నామని మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి మిస్డ్ కాల్ పెడితే చాలు. మా వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాం, మా యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తాం, వాళ్ళున్న ప్రాంతంలో ఉన్న మా జిల్లా నాయకుడి పేరు వివరాలు చెప్తాం.
వాళ్ళు మా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవుతారు, మా ఛానల్లో యాడ్ అవుతారు, మాతో జర్నీ చేస్తూ ఉంటారు, పరిశీలిస్తారు. దగ్గరగా 1-2 మీటింగ్లో పాల్గొన్నాక నేను క్రియాశీలక సభ్యుడిగా ఉండాలనుకుంటున్నాను, నాకు ఈ MNS identity కావాలి, నాకు అభిమానులు వేరు, పరిచయస్తులు వేరు, నేను సభ్యుడిని అనే రికగ్నైజేషన్ నాకు కావాలి అని అనుకున్నప్పుడు ఆ జిల్లా కమిటీ.
అది గొప్ప పదమా MNS అంటే? గొప్ప పదమా అది?
అవును. ఎప్పుడైనా వ్యక్తి వేరు, 10 మంది కలిసి ఒక సంఘం కలిగి ఉండటం వేరు. ఆ సంఘంకి నేను మంచి పని చేస్తే ఈ సంఘానికి క్రెడిట్ వస్తుంది, ఈ సంఘం పేరుతో ఏ మంచి పని చేసినా దాంట్లో నాకు హక్కు ఉంటుంది. ఇప్పుడు మీరు అభిమానిగా సభ్యుడిగా ఉంటే మా వాట్సాప్ గ్రూప్లో సభ్యులు అవుతారు. 5-10 సమావేశాల్లో పాల్గొన్నాక నేను కూడా దీంట్లో సభ్యుని అవ్వాలనుకున్నాను అనుకో, మీకు ఒక ఐడి కార్డు, ఒక కార్డు ఉండాలి కదా, ఓ చిన్న రసీదు, సభ్యుడు అనే రసీదు. ఆ జిల్లా కమిటీలో నిర్ణయం తీసుకునే అవసరం వచ్చినప్పుడు సభ్యుల నిర్ణయాలు ముఖ్యం కదా, అభిమానులు వేల మంది ఉండొచ్చు. సో అప్పుడు ఆ జిల్లా కమిటీకి మీరు మీ జీవిత కాలంలో ఒక 100 రూపాయలు చెల్లించి ఆ సభ్యత్వం చీటి తీసుకుంటారు. ఒక్కో జిల్లాకి మాకు 50 నుంచి 100 మంది సభ్యులు ఉంటారు. ఆ 100 మంది తలా 100 రూపాయలు ఇస్తారు.
50 నుంచి 100 మంది.
అప్పుడు 10,000 రూపాయలు ఆ జిల్లా కమిటీ వద్ద ఉంటాయి. ఆ 10,000 రూపాయల నుంచి వాళ్ళు మండలాలకు వెళ్ళడానికి, అక్కడైనా ఒక శిక్షణ తరగతులు వర్క్షాప్ పెట్టుకోవడానికి, లేకపోతే ఒక లెటర్ ప్యాడ్ వేసుకోవడానికి, ఒక బ్యానర్ వేసుకోవడానికి, జెండాలకి, వాళ్ళ యాక్టివిటీ కోసం చందా బుక్ పట్టుకుని అడుక్కోకుండా సభ్యుడు నెలలో, సంవత్సరంలో ఒక 100 రూపాయలు, అంటే నెలలో కాదు, ఆయన జీవితకాలంలో ఒక 100 రూపాయలు ఇచ్చి నేను సభ్యుని అని తాను ఫీల్ అవ్వడానికి మాత్రమే ఆ 100 పెట్టాం.
Right, okay. అంటే దీనివల్ల మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
దేనివల్ల
అంటే ఈ MNS వల్ల మీ ఆలోచన ఏంది?
రెండు చేద్దాం అనుకుంటున్నా.
ఏంటిది?
ఒకటేమో నాలాంటి ఆలోచనలతో ఉన్న వాళ్ళని ఏకం చేద్దాం అనుకుంటున్నా. రెండు, మూఢనమ్మకాల వల్ల, అన్ని మతాలలో మూఢనమ్మకాలు ఉన్నాయి, మూఢనమ్మకాల వల్ల నష్టపోయిన వాళ్ళకి మేము ధైర్యాన్ని ఇవ్వాలని, సంబంధిత బాధ్యుల చేత వాళ్ళకి కాంపెన్సేషన్ ఇప్పించాలని, ఒకవేళ ముందే ప్రాణహాని ఉందనుకున్నప్పుడు సంబంధిత అధికారులను హెచ్చరించి వాళ్ళ ప్రాణాలు కాపాడాలని, రానున్న రోజుల్లో ఎదురయ్యే మూఢనమ్మకాల పట్ల ప్రజలను జాగృతపరచాలనుకుంటున్నాను.